శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel స్వాగతం. ఇది నా నూట రెండో వీడియో. ఈ వీడియోలో విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటువంటి విషయంపై ఈ వీడియోలో నేను వివరాలు తెలియజేయదలుచుకున్నాను. ఈ మేషరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా ఈ మేషరాశికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఈ సంవత్సరం ఈ మేషరాశి వాళ్ళకి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు ఈ ప్రకారంగా చెప్పబడింది. సాధారణంగా ఈ గోచారరీత్యా చెప్పుకునేటువంటి ఈ సంవత్సర ఫలితాలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుభవంలోకి వస్తాయి. వ్యక్తిగత జాతకాలు ప్రకారం దశ అంతర్దశ అనాదులు ఇచ్చేటువంటి ఫలితాలు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనుభవంలోకి వస్తాయి. ఆ ప్రకారంగా చూసుకోవాలి. అయితే వ్యక్తిగత జాతకాల్లో ఆ వ్యక్తి వరకే అది పరిమితం. ఈ రాశి ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రపంచవ్యాప్తంగా మేషరాశి వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. అదే ఇందాక నక్షత్ర పాదాలు చెప్పుకున్నాం కదా, ఆ పాదాల్లో జన్మించిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పుకునేటువంటి మేషరాశి ఫలితాలు వర్తిస్తాయి. అయితే ఈ సంవత్సర ఫలితాలు మనం చెప్పుకోవడానికి దీర్ఘకాలికంగా అంటే సంవత్సరం సంవత్సరం పైబడి సంచారం చేసేటువంటి గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. మిగతా గ్రహాలను ఒక నెల రోజులు, ఒక వారం రోజులు ఇంచుమించుగా సంచారం చేస్తూ నెల నెలకి రాసులు మారిపోతుంటాయి. వాటి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి ఫలితాలు ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకునే దాంట్లో ఇవ్వాల్సిన అవసరం లేదు. మాస ఫలితాలు చెప్పుకునే దాంట్లో వాటికి కూడా ప్రాధాన్యత తీసుకోవాలి. సో కాబట్టి ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మనం చెప్పుకున్నటువంటి గురు, శని, రాహుకేతులు ఈ నాలుగు గ్రహాలు కూడా రాసులు మారుతూ ఉన్నాయి. అవి ఏ సమయం నుంచి ఏ సమయం వరకు రాసులు మారుతూ ఉన్నాయి, ఫలితాలు ఎలా ఉంటాయి మేషరాశి వాళ్ళకి రాసులు మారినప్పుడు అనేటువంటి విషయాన్ని కూలంకషంగా తెలియజేసుకుందాం. ఇక చూసుకున్నట్లయితే మనం ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి ముప్పయో తారీఖు దగ్గర నుంచి ప్రారంభమవుతుంది, మార్చి ముప్పై రెండు వేల ఇరవై ఐదు నుంచి. అయితే ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదునే శని భగవానుడు కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశం చేస్తూ ఉన్నాడు. సంవత్సరం మొత్తం కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా మీనరాశిలోని సంచారం చేస్తాడు.
అయితే గురువు ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలోకి మారుతాడు. మిథున రాశిలోకి మారి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు అక్కడ. దాని తర్వాత పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. దాని తర్వాత మళ్ళీ వక్రించి వెనక్కి వచ్చి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా, అంటే సంవత్సరం విశ్వావసు సంవత్సరం చివరి వరకు మిథున రాశిలో సంచారం చేస్తుంటాడు. కాబట్టి ఆ ఫలితాలు డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవేంటో కూడా తెలుసుకుందాం. ఇక తర్వాత రాహుకేతులు వచ్చేసి ప్రస్తుతానికైతే రాహుకేతులు రాహు మీనరాశిలో, కేతు కన్యారాశిలో సంచారం చేస్తున్నారు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదున కుంభరాశిలోకి రాహు, వీళ్ళు వక్రించి ప్రయాణం చేస్తారు కాబట్టి రాహు కుంభరాశిలోకి, కే సింహ కేతు సింహరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఈ ప్రకారంగా మనం ఫలితాలని చూసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మనం గురువు యొక్క సంచారాన్ని బట్టి ఈ మేషరాశి వాళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయి అని చెప్పినటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రెండో ఇంట్లో, అంటే మేషానికి రెండో ఇంట్లో వృషభ రాశి, వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఆ రెండవ ఇంట్లో సంచారం చేస్తున్నప్పుడు సుఖాన్ని, ధనాన్ని, కీర్తిని కలగజేస్తాడు. సాధారణంగా గురువు ఏంటనమాట రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో జన్మరాశి నుంచి సంచారం చేసేటప్పుడు శుభ ఫలితాలు ఇస్తాడు. మిగతా శని, రాహు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా జన్మరాశి నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభ ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ గురువు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో రెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ పీరియడ్లో సుఖాన్ని, ధనాన్ని, కీర్తిని కలగజేస్తాడు. దాని తర్వాత పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదున గురువు మూడో ఇంట్లో ప్రస మూడో ఇంట్లో ప్రవేశిస్తాడు. ఈ మూడో ఇంట్లో పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటాడు. ఆ మూడో ఇంట్లో సంచారం చేస్తున్నటువంటి సమయాల్లో అది అనుకూలమైనటువంటి స్థానం కాదు కాబట్టి వ్యాధి, వైరాగ్యాన్ని కలగజేస్తాడు. దాని తర్వాత ఈ పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశిలో నాలుగో ఇంట్లో సంచారం చేస్తాడు. ఇది కూడా అనుకూలమైనటువంటి స్థానం కాదు కాదు కాబట్టి ఈ నాలుగో ఇంట్లో సంచారం చేసేటప్పుడు గురువు మార్గ భయాన్ని, సర్వనాశనాన్ని కలగజేస్తాడు. ఈ అందులో ఇది ఉచ్చస్థానం ఈ గురువుకి కర్కాటక రాశి. జస్ట్ ఒక షార్ట్ పీరియడ్ పంతొమ్మిది పది నుంచి ఐదు పన్నెండు.
అంత ఒక ఫార్టీ పంతొమ్మిది పది పంతొమ్మిది పదకొండు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటాడు. అది షార్ట్ పీరియడ్. దాని తర్వాత మళ్ళీ ఐదు పన్నెండు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మళ్ళీ మూడో స్థానంలో ప్రవేశిస్తాడు. కాబట్టి ఆ మూడో స్థానంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాడో ఇందాక మనం చెప్పుకున్న వ్యాధిని వైరాన్ని కలగజేస్తాడు. ఈ ప్రకారంగా గురు సంచారం మూడు రాశులు జరుగుతున్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఫలితాలు ఇచ్చే ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మనం వివరంగా చెప్పుకున్నాం. కాబట్టి ఈ పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ గురువు యొక్క సంచారం మూడో ఇల్లు నాలుగో ఇంట్లో సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వటం లేదు. కాబట్టి గురువుకి పరిహారం తీసుకోవడం ఎంతైనా మంచిది. అంటే గురువుకి పూజ చేయించుకోవటం, శనగలు కేజీబో శనగలు దానం ఇవ్వటం, గురు స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోవటం, గురు దేవాలయాలైనటువంటి దత్తాత్రేయ స్వామి, సాయిబాబా టెంపుల్స్ దర్శనం చేసుకోవటం, గురువారం రోజు ఆ టెంపుల్స్లో ఎల్లో కలర్ లడ్లు ఒక పదహారు బీదలకి భక్తులకి పంచిపెట్టడం, అట్లాంటివి చేస్తూ మనకి దగ్గరలో కోటప్పకొండ, కోటప్పకొండలో దక్షిణామూర్తిగా శివుడు వెలసాడు అక్కడ. అది చాలా విశేషంగా గురువుకు సంబంధించిన దేవాలయం. మన చాగంటి కోటేశ్వరరావు కూడా ప్రసంగాలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ గురుగ్రహ అనుగ్రహం కోసం కోటప్పకొండ దర్శనం, ఆ కోటప్పకొండ క్షేత్ర దర్శనం చాలా ఇంపార్టెంట్. అది కనుక చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు త్వరితంగా పొందేదానికి అవకాశం ఉంది. ఇక దాని తర్వాత శని ఇచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభంలోనే శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి ప్రవేశం చేస్తున్నాడు. మనం ఉగాది ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదున మనం ఉగాది జరుపుకుంటున్నాం. ఇట్లా ఈ ఈ శని భగవానుడు మీనరాశి ప్రవేశంతో మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని, ఏడున్నర సంవత్సరాల ఏళ్ళనాటి శని ప్రారంభం అవుతుంది. ఇది ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు ఏంటన్నమాట, మేషరాశికి పన్నెండో పన్నెండో ఇంట్లో సంచారం చేస్తుంటాడు ఈ శని భగవానుడు ఈ విశ్వాస సంవత్సరం మొత్తం మీద కూడా. కాబట్టి పన్నెండో ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ ఏళ్ళనాటి శని మొత్తం మీద కూడా మూడు రాశుల్లో సంచారం ఉంటుంది. మూడు రాశుల్లో కూడా రకరకాల చెడు ఫలితాలు ఇస్తానే ఉంటాడు, ఆయన బాధలు పెడుతూనే ఉంటాడు. పన్నెండో ఇంట్లో సంచారం చేస్తున్నప్పుడు కలహం, కార్యభంగాన్ని కలగజేస్తాడు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం మొత్తం కూడా శనికి పరిహారాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. శనికి శనిగ్రహానికి పూజ చేయించడం, ఒకటి కేజీ నల్ల నువ్వులు దానం ఇవ్వటం, శని స్తోత్రం ప్రతినిత్యం పఠించడం, శనికి తైలాభిషేకం రెగ్యులర్గా శనివారం శనివారం చేసుకోవటం, శని త్రయోదశి అని చెప్పని పర్వదినాలు వస్తుంటాయి శని భగవానుడికి ఇష్టమైనటువంటి రోజులు. ఆ రోజుల్లో ప్రత్యేకించి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేయటం, శని దేవాలయాలైనటువంటి గోదావరి జిల్లాలో మందపల్లి, పాండిచేరి దగ్గర తిరునల్లార్ అటువంటి క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, అంతేకాకుండా వృద్ధులకి పేదవారికి సహాయం చేయటం, ప్రముఖ ముఖ్యంగా సత్యవ్రతాన్ని ఆచరించాలి. అబద్ధాలు ఆడకూడదు. అబద్ధాలు ఆడితే నచ్చదు శని భగవానుడు, ఇంకా ఇబ్బందులు కల కలగజేస్తాడు. కాబట్టి ఈ సత్యవ్రతాన్ని ఆలోచి ఆచరించేటువంటి అలవాటు చేసుకోవాలి. అయితే మేషరాశి వాళ్ళకి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు గురుబలం ఉంది కాబట్టి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏలినాటి శని యొక్క ప్రభావం అంతగా ఉండదు. దాని తర్వాత గురుబలం లేదు కాబట్టి ఈ శని పన్నెండింటి ఉన్నాడు, గురువు కూడా రాశి మారిపోతున్నాడు. కాబట్టి ఈ గురుబలం లేనటువంటి ఈ సమయాల్లో ఈ శని యొక్క ప్రభావం ఎక్కువగా ఉండి ఈ ఏలినాటి శని యొక్క ప్రభావం యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెప్పి గమనించాలి. ఆ ప్రకారంగా చెప్పినటువంటి పరిహారాలు చేసుకుంటే కొంత మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత రాహు యొక్క సంచారం. ఈ రాహు ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అంటే సంవత్సరం ప్రారంభం నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు రాహు పన్నెండు అంటే మీనరాశిలో సంచారం. ఇది అంత అనుకూలమైంది కాదు. కాబట్టి కార్యనాశనం, స్థానభంగాన్ని కలగజేస్తాడు. ఈ సమయంలో దుర్గాదేవి ఆరాధన, రాహుగ్రహ స్తోత్రం చదువుకోవటం ఇట్లాంటివన్నీ పరిహారం చేసుకోవాలి. నవ రాహుగ్రహాన్ని పూజ చేయించి మినువులు ఒకటి పావు కేజీ మినువులు దానం ఇవ్వటం అట్లాంటి కార్యక్రమాలు చేయాలి. దాని తర్వాత పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహు కుంభరాశిలోకి పదకొండు గంటల సంచారం చేస్తాడు. పదకొండు గంటల సంచారంలో ధనలాభాన్ని, ధాన్య లాభాన్ని కలగజేస్తాడు. ఇది ఎక్సలెంట్. పదకొండు గంట. ఇక్కడ అదృష్టం ఏంటంటే మనం ఇందాక ఏం చెప్పుకున్నాం, మే పదిహేను తర్వాత గురువు రాశి మారుతాడు కాబట్టి గురుబలం లేదు, శని ఏనాడు శని జరుగుతుంది. అట్ the same time ఇక్కడ పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి రాహు లాభస్థానంలోకి వెళ్తున్నాడు, రాహు యోగిస్తాడు. ఈ నాలుగు గ్రహాల్లో మనం చెప్పుకున్నటువంటి గురు, శని, రాహు, కేతు నాలుగు గ్రహాల్లో ఒక గ్రహం అన్నా బలంగా ఆ పీరియడ్లో పనిచేయాలి. పనిచేస్తే ఆ వ్యక్తి నిలబడతాడు. మిగతా వాటికి చెప్పిన ప్రకారంగా పరిహారాలు తీసుకుంటే సరిపోతుంది. అది గోచారరీత్యా మనం తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైనటువంటి పాయింట్. సో అక్కడ రాహు బలం సంవత్సరం చివరి దాకా ఉంది కాబట్టి నో ప్రాబ్లం. తర్వాత కేతు యొక్క సంచారాన్ని పరిశీలన చేసినట్లయితే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరో ఇంట్లో కన్యారాశి సంచారంలో శుభ ఫలితాలు ఇస్తాడు, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కలగజేస్తాడు. ఇక్కడ కేతు మళ్ళీ బాగా పనిచేస్తున్నాడు ఫస్ట్ పీరియడ్లో. ఇక్కడ ప ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు. సో కాబట్టి అక్కడ కేతు కూడా యోగిస్తాడు. అక్కడ ఆ కేతు గురువు రెండు కూడా ఒకే సమయం యోగిస్తూ ఉన్నారు. దాని తర్వాత కేతు గురువు రెండు కూడాను దుస్థానంలోకి వెళ్ళిపోతున్నారు. రాహు యోగిస్తాడు అటువంటి టైంలో. సో ఏదో ఒక గ్రహం యోగిస్తూ ఉంది. ఇంకా రెండు గ్రహాలు యోగిస్తే మరీ మంచిది, మూడు గ్రహాలు యోగిస్తే ఇంకా మంచిది. అట్లా అయితే నాలుగు గ్రహాలు యోగించడం కొంచెం కష్టం అవుతుంది. అది చాలా వెరీ రేర్ సబ్జెక్ట్, అది ఎక్కడ నాకు కనపడలేదు అది. తర్వాత ఇప్పుడు ఈ పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు సింహరాశి సంచారంలో ఈ కేతు సర్వనాశనాన్ని కలగజేస్తాడు. కాబట్టి కేతుకి ఈ సమయంలో కేతు పూజ చేయించుకొని ఒకటి పావు కేజీ ఉలవలు దానం ఇవ్వటం, కేతుగ్రహ స్తోత్రాన్ని పఠించడం, బుధవారం రోజున వినాయకుడికి పూజ చేయించడం, బుధవారం రోజున ఆవుకి నానబెట్టిన ఉలవలు ఉలవలు తినిపించడం, ఇట్లాంటివన్నీ పరిహారంగా చేసుకుంటే మంచిది. అవసర అవకాశాన్ని బట్టి కాణిపాకం వినాయక వినాయకుడిని కనుక దర్శనం చేసుకుంటే ఈ కేతుగ్రహ దోషాలు పరిహారం అయ్యేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ క్షేత్రాన్ని కూడా దర్శించేదానికి ప్రయత్నం చేయండి. ఇది ఈ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే టోటల్గా శుభ ఫలితాలు ఎప్పుడెప్పుడు ఉంటాయా మేషరాశి వాళ్ళకి అని చెప్పంటే ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు గురువు శుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు రాహు శుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి సారీ ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు కేతు శుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. సంవత్సరం మొత్తం కూడా శని అశుభ ఫలితాన్ని కలగజేస్తున్నాడు. ఇది కంక్లూజన్లో మనం చెప్పుకోవాల్సినటువంటి సమాచారం. కాబట్టి ఈ అశుభ ఫలితాలు ఇచ్చేటువంటి సమయాన్ని మనం చెప్పుకున్నాం. ఆ చెప్పుకున్నటువంటి సమయాల్లో ఆయా గ్రహాలకి సరైనటువంటి పరిహారాలు కనుక తీసుకున్నట్లయితే కొంత మెరుగైనటువంటి ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.